బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు ఈ మధ్య చాలా ఎక్కువయ్యాయి. తాజాగా మైమెన్సింగ్ జిల్లా బలూకా ప్రాంతంలో హిందువును కొట్టి చంపారు. ఆ మృతదేహాన్ని చెట్టుకు వేలాడదీసి నిప్పంటించారు. దీపు చంద్రదాస్ అనే కార్మికుడిపై జరిగిన ఈ ఘటన అనేది ఇప్పుడు ఉలిక్కి పడేలా చేసింది. అయితే ఈ ఘటనకి పాల్పడిన వ్యక్తులు భారత్ కు వ్యతిరేకంగా ర్యాలీలు, ఆందోళనలు చేపట్టిన రాడికల్ గ్రూప్లే ఈ దారుణానికి ఒడిగట్టాయని తెలుస్తుంది. అతడి మృతదేహాన్ని నేషనల్ హైవే పక్కన ఒక చెట్టుకు మృతదేహాన్ని వేలాడదీసి నిప్పంటించారు. బహిరంగంగా ఇంతటి దారుణం జరుగుతున్నా అడ్డుకునేవారు లేకపోవడం అక్కడ అరాచక పరిస్థితులు ఎంత దీనిగా ఉన్నాయనేది తెలుస్తుంది. ఈ ఘటనకి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మానవ హక్కుల సంఘాలు అలాగే అంతర్జాతీయ సమాజం అయితే దీపు చంద్రదాస్ను చంపిన తర్వాత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అయితే స్థానికంగా కాంపోజిట్ ఫ్యాక్టరీలో కార్మికుడిగా పనిచేస్తున్న చంద్రదాసు ప్రపంచ అరబిక్ భాషా దినోత్సవం సందర్భంగా పరిశ్రమల్లో నిర్వహించిన కార్యక్రమంలో మహమ్మద్ ప్రవక్తపై అనుచిత వ్యాఖ్యలు చేశారనేదే ప్రధాన ఆరోపణ. అయితే చుట్టుపక్కల ప్రాంతాలలో ఈ ఆరోపణ వేగంగా వ్యాపించడంతో ఉద్రిక్తత నెలకొంది. ఆ తర్వాత ఈ ఏదైతే ఈ వ్యాఖ్యలకు ఆగ్రహించిన ఆ గుంపు అతడిపై దాడి చేయడంతో అక్కడికక్కడే మరణించినట్లు తెలుస్తుంది. ప్రస్తుతానికి బంగ్లాదేశ్ పరిస్థితి, ఆ దేశ రాజకీయాలు చాలా అధ్వానంగా ఉన్నాయి.